Hello hi friends, welcome to my channel. T twenty world cup రెండు వేల ఇరవై నాలుగులో టీమిండియా స్టార్గా టీమిండియా స్టార్ ఆటగాడిగా విరాట్ కోహ్లీ మరోసారి నిరాశపరిచాడు. టీ ట్వంటీ world cup సెమీఫైనల్లో విరాట్ కోహ్లీ నుండి రికార్డు ఉండడంతో ఈ ఏడాది కూడా సత్తా చాటుతాడని అభిమానులు భావించారు. కానీ గైనా వేదికగా ఇంగ్లాండ్తో సెమీఫైనల్లో కోహ్లీ కేవలం తొమ్మిది పరుగులు మాత్రమే చేసి నాకౌట్ అయ్యాడు. ఇంగ్లాండ్ పేసర్ రీస్ టాప్లీ బౌలింగ్లో భారీ షాకుకు ప్రయత్నించి కోహ్లీ క్లీన్ బలయ్యాడు. దీంతో నిరాశతో కోహ్లీ తన బ్యాట్ను పంచ్ చేస్తూ పెవిలియన్కు చేరాడు. అనంతరం డ్రెస్సింగ్ రూమ్లో కూడా కోహ్లీ తన సహచరులతో దిగులుగా కూర్చున్నాడు. ఊబినికి వస్తున్న కన్నీరు ఆపుకుంటూ విరాట్ మ్యాచ్ను వీక్షించాడు. ఈ క్రమంలో భారత్ హెడ్ కోచ్ రాహుల్ Dravid విరాట్ వద్దకు వెళ్ళి భుజం తట్టి ఓదార్చాడు. ఇద్దరు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ మెగా టోర్నీలో ఇప్పటికీ ఏడు మ్యాచ్లు ఆడిన కోహ్లీ డెబ్బై ఐదు పరుగులు మాత్రమే చేశాడు. ఇందులో రెండు డక్లు కూడా ఉన్నాయి. విరాట్ కోహ్లీ నిజంగా ఇలా జరగడం చాలా బాధాకరమైన విషయం అనమాట. మీలో విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ ఎంతమంది అయితే ఉన్నారో మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం ఖచ్చితంగా మర్చిపోకండి. Okay, bye friends.